ఓం నమః శివాయ. ఇవాల్టి వీడియో arunachalam గురించండి. ఈ arunachalam పుణ్యక్షేత్రం తమిళనాడు రాష్ట్రంలో ఉంది. అరుణాచలాన్ని తిరువన్నామలై అని కూడా అంటారు. arunachalam అంటే అర్థం ఏంది అంటే, అరుణ అంటే ఎరుపు, అచలం అంటే కొండ. arunachalam అంటే ఎర్రని కొండ మరియు పాపాలను హరించునది అని కూడా అర్థం ఉంది. ఈ అరుణాచలేశ్వరుడు అగ్నిలింగంగా ప్రసిద్ధి చెందిందండి. ఈ అరుణాచలేశ్వరుడు అరుణగిరి పైన కొలువున్న పుణ్యక్షేత్రం అండి ఇది. ఈ కొండ చుట్టూ, ఈ గిరి చుట్టూ ప్రదక్షిణ చేస్తే సర్వ పాపాలు తొలగిపోతాయి. మనం కోరిన కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. ఎంతో మహిమాన్వితమైన ఈ అరుణాచలంలో పార్వతీ పరమేశ్వరులు మనకి అరుణాచలేశ్వరుడు అపిత కుచాంబాగా మనకి దర్శనమిస్తారు. ఈ వీడియోలో మీరు చూస్తున్నది ఈ గిరి ప్రదక్షిణ మార్గం యొక్క మ్యాప్ అండి. గిరి పైన ఆలయం ఉంటుంది. ఈ గిరి ప్రదక్షిణ మార్గం పద్నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. ఈ గిరి ప్రదక్షిణ అంటే ఈ ఆలయం చుట్టూ మార్గంలో ఎనిమిది లింగాలు ఉంటాయి. ఎనిమిది దిక్కులకి ఎనిమిది లింగాలు ఉంటాయండి. ఈ గిరి ప్రదక్షిణ మార్గంలో ఈ ఎనిమిది లింగాలు మనం వరుసగా దర్శించుకుంటే అరుణాచలేశ్వరుని కృప మనకి తప్పకుండా కలుగుతుంది. ఈ ఎనిమిది లింగాలకి వరుసగా ఎనిమిది పేర్లు ఉన్నాయండి. అవి ఒకటొచ్చేసి యమలింగం, రెండోది నిరుతిలింగం, మూడోది వరుణలింగం, నాలుగోది వాయులింగం, ఐదోది కుబేరలింగం, ఆరోది ఈశాన్యలింగం, ఏడోది ఇంద్రలింగం, ఎనిమిదోది అగ్నిలింగం. మనం ఇప్పుడు లేట్ చేయకుండా వరుసగా ఈ లింగాలన్నీ చూసేద్దామండి. ముందుగా మొదటిది యమలింగం అండి.
नमस्ते अस्तु भगवन् विश्वेश्वराय महादेवाय त्र्यम्बकाय त्रिपुरान्तकाय त्रिकाग्निकालाय कालाग्निरुद्राय नीलकण्ठाय मृत्युञ्जयाय सर्वे।
ఓం నమః శివాయ. ఇప్పుడు మనము నిరుదులింగాన్ని దర్శించుకుందాం పదండి.
భస్మాంగరాగాయ మహేశ్వరాయ నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ.
ఈ గిరి ప్రదక్షిణ మార్గంలో ఒక దగ్గర అండి కొండల్లో ఒక నంది షేప్లో ఉండే ఆకారంలో ఉండే ఒక కొండ కనిపిస్తుంది. చూడండి, జూమ్ చేస్తే మీకు బాగా నందీశ్వరుని తలలాగా కనపడుతుంది. ఇది సహజంగా ఏర్పడింది అనండి. ఓం నమః శివాయ.
గిరి ప్రదక్షిణ చేసే మార్గంలో చాలా ఆలయాలు ఉంటాయండి. వాటిల్లో ఇది చాలా ముఖ్యమైనది తిరునూర్ అన్నామలై దేవస్థానం. ఇది తప్పకుండా ఈ గుడిని దర్శించుకోండి.
ॐ जय शिव ओंकारा, प्रभु हरि शिव ओंकारा।
నెక్స్ట్ వచ్చేసి సూర్యలింగం అండి. ఇప్పుడు ఈ సూర్యలింగాన్ని మనం దర్శించుకుందాం. లింగం అండి. ఇప్పుడు మనము వరుణలింగాన్ని దర్శించుకుందాం. ఓం నమః శివాయ. ఈ గిరి ప్రదక్షిణ మార్గంలో చాలా ఆలయాలు ఉంటాయండి. వాటిల్లో ఇది కూడా ఒక ముఖ్యమైన ఆలయం. ఇది శ్రీరామ ఆలయం. శ్రీరాముల వారు, సీతమ్మ వారు ఇక్కడ ఉంటారు. ఇక్కడ వీడియోలో చూడండి, ఒక పెద్ద పాదాలు ఉంటాయి. ఇవి రాముల వారి పాదాలు. వీటిని తాకి దండం పెట్టుకోవచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. ధన్యవాదములు. ఓం నమః శివాయ.